ఆగస్టు తొమ్మిదవ తేదీన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజున ఎరుపు రంగు దారంతో ఇలా చేస్తే చాలు, కోట్లు వచ్చి ఒళ్ళో పడతాయని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఎరుపు రంగు దారంతో మనం చెప్పే విధంగా మంచి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని, అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని మన శాస్త్రాల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి వచ్చేసి ఎరుపు రంగు దారం మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పూర్ణిమ తిథి అంటే పౌర్ణమి తిథి రోజున ఎరుపు రంగు కలిగినటువంటి ఈ దారంతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించేస్తే చాలు, మీకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఆచరించిన వారికి వారి ఇంటి మొత్తం బంగారంతో నిండిపోతుంది. ఇక ముఖ్యంగా ఎరుపు రంగు దారంతో ఏ పరిహారం చేసినా సరే చాలా చక్కని ఫలం అనేది లభిస్తుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మనం ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏంటంటే ఎరుపు రంగు దారం కానీ మిక్స్డ్ దారం కానీ తెచ్చుకోండి. ఇది మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ దారాన్ని తెచ్చుకొని శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథి రోజున ఈ తిథి రోజున ఎరుపు రంగు దారంతో ఇలా చేస్తే చాలు. ఎవరైతే ఇలా చేస్తారో వారికి అద్భుతాలు జరిగి వారి జాతకంలో కష్టాలన్నీ తీరిపోయి బంగారం కొనలేని వారు బంగారాన్ని కొనుగోలు చేస్తారు పురాణాలు చెబుతున్నాయి. మనం ఏంటంటే పౌర్ణమి తిథిని మన తిథిగా భావిస్తూ ఉంటాము. ఈ రోజు చేసే పరిహారాలు చాలా చక్కగా పరిహారం అనేది చేయడం వలన చక్కగా ఫలితం అనేది సిద్ధిస్తుంది. ఈ విధంగా మనకి ఆరాధన చేస్తే చాలు, కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయి. లక్ష్మీదేవిని విపరీతంగా పౌర్ణమి తిథి రోజున పూజిస్తూ ఉంటారు. మనం ఎవరైతే లక్ష్మీదేవిని పౌర్ణమి తిథి రోజున పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు అనేవి ప్రాప్తిస్తాయి. రత్న భోగ భాగ్యాలు కూడా వారికి ప్రాప్తిస్తాయని, దానికి తోడు ఏంటంటే జీవితంలో వారికి ఎలాంటి రాకుండా ఇక వారికి అన్ని పనులలో విజయం కలిగేలా అమ్మవారి యొక్క ఆశీస్సులు వారిపై ఉంటాయి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తారో వారు చేసే పనుల్లో కానీ వారు ఆచరించే విధానంలో కానీ భక్తిపూర్వకంగా వారిని ఆరాధిస్తే చాలు, అమ్మవారు పొంగిపోయి వారికి వారి కుటుంబ సభ్యులకి చక్కని ఆశీర్వాదం అనేది కలిగిస్తుంది. ఈ పౌర్ణమి రోజున చేసే లక్ష్మీ ఆరాధన వలన అమ్మవారి యొక్క అనుగ్రహం ఆశీస్సులు వారిపై ఉంటాయి. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. పౌర్ణమి తిథి కాబట్టి పౌర్ణమి తిథి చాలా గొప్పది. ఈ తిథి రోజున ఎవరైతే అమ్మవారిని ఆరాధించుకొని అలంకరణ చేసుకొని పరిహారాలు చేసుకుంటారో వారికి తిరుగులేని యోగాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఈ చిన్న పరిహారాన్ని చేసుకునడం వలన చాలా వరకు కూడా కలిసి వస్తుంది. ధనానికి లోటు లేకుండా ఇంట్లోకి ధనం అనేది రావడం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఆడవారికి బంగారం అనేది చాలా ఇష్టం. కాబట్టి బంగారం కొనలేని వారు ఎరుపు రంగు దారంతో ఇలా చేస్తే చాలు, బంగారాన్ని కొనుక్కునే యోగం అనేది కలుగుతుంది. యోగం అనేది సిద్ధింపబడుతుందని మన వేదాలు చెబుతున్నాయి. దానికి తోడుగా ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని, మనం పట్టిందల్లా బంగారంగా మారడానికి అవకాశాలు అనేవి ఏర్పడతాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం ఎరుపు రంగు దారాన్ని మనం తెచ్చుకోవాలి. మనకి ఈ విధంగా పూజించుకునే సమయం అనేది ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో ఈ అద్భుత సమయంలో ఈ పరిహారాన్ని ఆచరించాలి. పరిహారాన్ని ఈ సమయంలో కనుక ఆచరించినట్లయితే మన ఇంటి లోపలికి డబ్బు విపరీతంగా వస్తుంది. మనకు కావాల్సింది ఎరుపు రంగు దారాన్ని తీసుకొని దానిని ఈ మనం అమ్మవారి పటానికి అమ్మవారి పటం ముందు కూర్చొని అమ్మవారికి ఈరోజు ఈ పరిహారాన్ని ఆచరించేవారు ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించాలి. ఒక బెల్లం ముక్కనైనా కాస్త పర్వాలేదు, మీ స్తోమతకు తగ్గిన విధంగా అమ్మవారికి సమర్పించాలి. ఇలా అమ్మవారిని పూజించిన తర్వాత ఈ పరిహారానికి పట్టు వస్త్రం కావాలి, ఇరవై ఒకటి గురిగింజ గింజలు కావాలి, ఈ మరియు ఎరుపు రంగు దారం కూడా కావాలి. ఈ మూడింటిని చక్కగా తీసుకొని ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. మనకి ఎరుపు రంగు దారం అనేది ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుంది. పట్టు వస్త్రం అనేది ధనాన్ని, ధాన్యాన్ని ఆకర్షించే శక్తి వాటికి ఉంటుంది. ఈ మూడు వస్తువులను అమ్మతో అమ్మవారిని పూజించుకోవచ్చు. పూజించుకున్న వారికి సౌభాగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. మనం పూజ గదిలో అండి అమ్మవారిని అమ్మవారి యొక్క పటం ముందర ఈ పరిహారాన్ని ఆచరించాలండి. పరిహారం అనేది సిద్ధింపబడుతుంది. ఈరోజు గురిగింజ గింజలను తీసుకోవాలండి. దాన్ని ఆకర్షింపజేయడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయండి. ఇలా ఒక పట్టు వస్త్రాన్ని కూడా చిన్నది తీసుకొని అమ్మవారి ముందర మీ కోరిక బలంగా చెప్పుకోండి. ఈ పౌర్ణమి తిథి రోజున మేము ఈ పరిహారాన్ని ఆచరిస్తున్నాము, మాకు ఆకర్షణ అనేది కలిగేలా చూడు తల్లి, మాకున్న సమస్యలన్నీ తీర్చు అని బలంగా కోరుకొని పసుపు కుంకుమలు వీటిని అమ్మవారికి సమర్పిస్తూ మనమే అమ్మవారిని పూజించుకోవాలి. ఆ తర్వాత పంచాక్షరి మంత్రాలను చదువుకుంటూ అమ్మవారిని ధ్యానం చేసుకోవాలి. ఒక చిన్న పట్టు వస్త్రాన్ని తీసుకొని అందులో పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఇరవై ఒకటి గురిగింజ గింజలను తీసుకొని అందులో పెట్టుకోవాలి. వాటిని ఒక ముడుపులా కట్టుకోవాలి. ఆ మూ మూటను ఏం చేయాలంటే చేతిలో పట్టుకొని మన సంకల్పాన్ని అమ్మవారికి చెప్పుకున్న తర్వాత ఆ మూటను అమ్మవారి యొక్క పటం వెనకాల వెనకాలనేది పెట్టుకోవాలి. అలా పటం వెనకాల పెట్టుకోవడం వల్ల విపరీతమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఎవరైతే బంగారం కొనలేని స్థితిలో ఉన్న వారికి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. మీరు బంగారాన్ని ఖచ్చితంగా కొంటూనే ఉంటారు. ఇదేంటంటే చెక్కు చెదరకుండా ఉండేటువంటి పరిహారం కాబట్టి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో డబ్బు కూడా స్థిరంగా ఉండిపోతుంది. ఇక బంగారం కొనలేని వారికి బంగారం అనేది కొంటూ ఉంటారు. ఇక గురిగింజ గింజలు అనేవి ఎప్పుడు కూడా పాడైపోవండి. అందుకే వీటిని మనం అమ్మవారి యొక్క పటం వెనకాల పెట్టుకుంటే చాలు. మనం మన సంకల్పాన్ని చెప్పుకొని అమ్మవారి యొక్క పటం వెనకాల పెట్టుకుంటే చాలండి, మీకు ధనం అనేది విపరీతంగా వచ్చి పడుతుంది. అంటే మీరు ఏదో చేశామా అన్నట్టుగా కాకుండా భక్తి శ్రద్ధలతో ఆచరించండి, మీకు ఖచ్చితంగా అన్నీ మంచి జరుగుతాయి. ఇక ఇలా పెట్టిన తర్వాత దానికి ధూపంని దీపాన్ని చూపించిన తర్వాత అమ్మవారి యొక్క పటం వెనకాల అనేది పెట్టేయాలి. అలాగో ఒక చిన్న బ్యాగులో వేసి మూట కడతాం కాబట్టి ఆ మూటను అమ్మవారి యొక్క పటానికి వెనకాల తొలగించి వెనకాల ఉంచాలండి. మనం కదిలించాల్సిన అవసరం లేదండి. ఎన్ని రోజులైనా పర్వాలేదు, అలా వదిలేయాలి. అది ఎన్ని రోజులైతే మన ఇంట్లో ఉంటుందో అది మనకి డబ్బును ఆకర్షింపజేస్తుందండి. ఒక చిన్న పరిహారం అండి. ఒక ఎరుపు రంగు దారాన్ని మనం తీసుకున్నాం కదా, ఆ దారాన్ని వారి పటం ముందర పెట్టి మనం పూజ చేసిన అనంతరం ఆ ఎరుపు రంగు దారాన్ని మన చేతులకు కట్టుకోవడం లేదా వ్యాపారం చేసే దగ్గర కానీ పెట్టుకోవడం, అలా చేయడం వల్ల అమ్మవారి యొక్క ఆశీస్ ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉంటుంది. ఎవరైతే ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆ చేతులకు కట్టడం వలన వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులు వారిపై ఎప్పుడు కూడా ఉంటాయి. చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతూ ఉంటాము కాబట్టి ఆర్థిక సమస్యలు కూడా మనకి దూరం అవుతాయి. అలాగే మన చేతుకు ఎరుపు రంగు దారంని కట్టుకోవడం వలన నరదృష్టి చెడు దృష్టి అనేది మన దగ్గరికి రాదండి. మన ఇంటి లోపలికి కూడా రాకుండా ఉంటుంది. నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయి ఇంటి లోపలికి మంచి అనేది జరుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించండి, మంచి ఫలితాలను పొందుతారు. అలాగే మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.